పోతే బంధం పోతుంది తండ్రి పోతే బంధత్వం పోతుంది సోదరుడు పోతే బలగం పోతుంది పోతే కొరివి పోతుంది కానీ భార్య పోతే సర్వస్వమే పోతుంది అంటారు భార్య ఉన్నప్పుడు విలువ తెలుసుకొని ప్రేమగా చూసుకోవాలి ఎక్కడో కుట్టి పెరిగి మన వస్తుంది మన వంశాన్ని నిలబెడుతుంది సంసారాన్ని నిత్యం సాగు చేస్తూ కుటుంబానికి మంచి పేరు తీసుకొస్తుంది గృహాన్ని సైనికుల్లా కాపాడుతూ ఉంటుంది భర్త యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచేలా ప్రవర్తిస్తుంది వృద్ధాప్యంలో కూడా చైతన్యనంత సేవ చేస్తుంది భార్య నుంచి అన్ని అందుతాయి కాబట్టే పరమశివుడు సైతం పార్వతి పార్వతీదేవికి తన అర్ధ శరీరాన్ని గంగాదేవికి తన శిరస్సులంద స్థానాన్ని కనిపించారు శివుడు మాత లక్ష్మీదేవిని తన హృదయంలో నిలుపుకున్నాడు శ్రీ మహావిష్ణువు మాత సరస్వతి దేవిని బ్రహ్మదేవుడు ముఖమునందు స్థానాన్ని కల్పించాడు ఈ విధంగా దేవతలు తమ ప్రేమను చాటుకున్నారు భార్యను గౌరవించారు లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అభిడు కానీ శివుడి విషయంలో అది సరికాలేదు కదా శివుడు అనుక్షణం మాతా పార్వతీదేవిని నిరంతరం గౌరవిస్తూనే ఉంటాడు మాతా పార్వతీదేవితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా ఒక బ్రహ్మచారి వేషంలో పార్వతీదేవి వద్దకు వెళ్ళి దేవి పార్వతి నాకు నా తల్లిదండ్రులు ఎవరో తెలియదు బూడిద మాత్రమే ఒంటికి రాసుకుంటాను ఇల్లు లేని కారణంగా శ్మశానంలోనే ఉంటానని నిత్యం భిక్ష కోసం తిరుగుతూ ఉంటానని భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పురుని భిక్ష పాత్రగా ధరిస్తానని కాబోయే భార్యకు నిజం చెప్పిన ఒకే ఒక్క ప్రియుడు శివుడు మాత్రమే లోకంలో భార్యాభర్తలకు మార్గదర్శకుడయ్యారు శుభ శుభపార్వతుడు తనకంటే తన భార్య పార్వతీదేవి బాగా ఆలోచించగలరని తెలిసి తనకంటే ఎక్కువ జ్ఞానపతిగా ఆమెను గుర్తించి నిరంతరం ఆమె వద్దకు వెళ్లి పిక్ష అడుగుతాడు శంకరుడు ఆ శంకరుని చేతిలో ఉన్నప్పుడు గుర్రే మన తల మీద పైగానికి సంకేతం మాత పార్వతీదేవి పెట్టే అన్నం జ్ఞానానికి సంకేతం కాబట్టి ఆ అన్న నుండి శుభుడు గ్రహించేది జ్ఞాన పిక్ష మాత్రమే తప్ప మనలా అన్నం మాత్రం కాదు లోకంలో ఉన్న మనందరికి జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న శంకరుడు సైతం అన్న పూర్ణమ్మ తల్లిని జ్ఞానధారగా మాతా పార్వతీదేవిని గౌరవిస్తూ వచ్చాడు మనకు ఎంత మంచి స్థితి కలగాలన్నా భార్యను ప్రేమగా చూసుకోవాలి కాబట్టి భార్యను ప్రేమించడంలో తప్పేమీ లేదు కదా అన్ని బంధాలు మధ్యలోనే ఆగిపోతాయి కానీ జీవితాంతం నీతో పాటు వచ్చేది కష్టంలోనూ సుఖంలోనూ తోడుండేది భార్య మాత్రమే సుమీ శ్రీ మాత్రే నమ